నమస్తే, welcome to BRK. నేను మిరిషి. ఇక ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరు అని అంటే అనిల్ కుమార్ బచ్చు గారు, ఫైనాన్షియల్ సర్టిఫైడ్ ప్లానర్ గారు వారితో పాటు ఉన్నారు, మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. వండర్ఫుల్.
సార్ ఇంకో విషయం తీసుకున్నట్టయితే అంటే హెల్త్ ఇన్సూరెన్స్లో టాప్అప్ అని విన్నాము. అసలు ఈ టాప్అప్ అంటే ఏంటి, ఎందుకు, ఎవరికి అవసరం ఇది?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో టాప్అప్ ఎవరికి అవసరము ఆర్ ఎందుకు తీసుకుంటారు జనరల్గా అంటే మనకు ఆల్రెడీ ఒక బేస్ పాలసీ ఉంది. Let's say ఒక 5 లక్షల పాలసీ ఉంది ఆర్ 7 లక్షల పాలసీ ఉంది. ఆ పాలసీ సఫిషియంట్ అవ్వనప్పుడు, ఓకే, are చాలా మటుకు ఏంటంటే కార్పొరేట్స్లో వాళ్ళ కంపెనీల తరపున ఒక 3 లక్షలు 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది, గ్రూప్ కవరేజ్. అలాంటప్పుడు ఏంటంటే సఫిషియంట్గా ఉండనప్పుడు మళ్ళీ ఇంకొక పాలసీ తీసుకునే బదులు టాప్అప్ పాలసీ తీసుకుంటారనమాట. టాప్అప్ పాలసీస్ ఎందుకు తీసుకుంటారు అంటే reason first cheaper, regular base coverage కన్నా కూడా టాప్అప్ పాలసీస్ తక్కువ రేట్లో వస్తాయి. ఓకే, ఎందుకంటే బేస్ ఆల్రెడీ మనం డిఫైన్ చేసి ఉంటాం. ఎగ్జాంపుల్ మనకు 5 లక్షల పాలసీ ఉన్నప్పుడు ఇంకొక టాప్అప్ తీసుకునేప్పుడు నాకు ఆల్రెడీ బేస్ 5 ఉంది. సో నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక హాస్పిటలైజేషన్ బిల్లు 5 లక్షల కన్నా ఎక్కువ అయితేనే మీ దగ్గరకు వస్తాను అని టాప్అప్ చెప్పడం అనమాట. టాప్అప్ పర్పస్ అంటే అది. సో మీరు టాప్అప్ ఒక 20 లక్షలు తీసుకున్నారు అంటే ఏంటి, బిల్లు 6 లక్షలు అయితేనే ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ పాలసీ 5 లక్షలు పే చేస్తుంది, additional amount second policy pay చేస్తుంది. సో అందుకోసం బేస్ ఎక్కువ ఉంటే టాప్అప్ తక్కువ ఉంటుంది ప్రైస్.
తక్కువ ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు నీకు బేస్ 10 లక్షలు ఉందనుకో, నువ్వు టాప్అప్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నీకు కవరేజ్ అమౌంట్ తగ్గిపోతుంది, ప్రీమియం. రీజన్ ఎందుకంటే 10 లక్షలు ఎగ్జాస్ట్ అయితే తప్ప, వాడేస్తే తప్ప టాప్అప్ అనేది నువ్వు వాడడానికి ఉండదు. ఓకే, సో అంటే నీ బిల్లు నువ్వు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు 10 లక్షల కన్నా ఎక్కువ అయ్యే బిల్ అయితేనే టాప్అప్ అవసరం వస్తుందన్నమాట. సో అందుకోసమే టాప్అప్ అందరూ ఏం చేస్తారంటే అడిషనల్గా పెద్ద అమౌంట్కి తీసుకుంటారు. సపోజ్ నీకు ఒక 10 లక్షల కవరేజ్ ఉంది, ఇంకొక 50 లక్షల టాప్అప్ తీసుకుంటారు, 40 లక్షల టాప్అప్ తీసుకుంటారు, 90 లక్షల టాప్అప్ తీసుకుంటారు. ఎందుకంటే దాని అమౌంట్ ప్రీమియం తక్కువ ఉంటుంది కాబట్టి నిజంగానే అట్లాంటి పెద్ద క్యాన్సర్ లాంటి ఇష్యూస్ కానీ, ఏదన్నా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ కానీ ఇట్లాంటివి అన్న పెద్ద ఆపరేషన్లు అయినప్పుడు ఏంటంటే నీ బిల్లు హాస్పిటలైజేషన్ అయినప్పుడు బిల్లు 30-40 లక్షల బిల్లు అయినా కానీ ఫస్ట్ బేస్ పాలసీ కవర్ చేస్తుంది, మిగిలిన అడిషనల్ అమౌంట్ అంతా టాప్అప్ పాలసీ కవర్ చేస్తుంది. సో టాప్అప్ వాడే అవసరం తక్కువ వస్తుంది కాబట్టి అందుకే ప్రీమియం తక్కువ ఉంటుంది అనమాట. ప్రాబబిలిటీ బట్టి ప్రీమియం మారుతూ ఉంటుంది. సో ప్రాబబిలిటీ ఆఫ్ ఇది యూస్ చేస్తామా లేదా అనేది ఏంటంటే 10 లక్షలు దాటితేనే వస్తుంది కాబట్టి తక్కువ కేసెస్ ఉంటాయి, అందుకోసం ప్రీమియం తక్కువ ఉంటుంది. సో ఇది ఎవరికి వాడతారు అంటే జనరల్గా ఆల్రెడీ నీ దగ్గర ఉంది top up, existing base policy ఉంది, బట్ నేను ఇంకొక కొత్తగా ఎక్కువ బేస్ పెంచితే నా వల్ల అవ్వదు, నేను అఫోర్డ్ చేయలేని వాళ్ళు అందరూ తీసుకోవచ్చు. That is one. Second వచ్చేసి Group health most of the companies 3, 5 కన్నా ఎక్కువ ఇవ్వరు. 3 లక్షల కవరు are 5 lakhs. ఈ రోజుల్లో 5 lakhs సరిపోవట్లేదు. సో అందుకే చాలామంది కార్పొరేట్ ఎంప్లాయీస్ కంపల్సరీ ఒక టాపప్ అనేది తీసుకుంటా ఉన్నారు. సో అందుకోసమైన టాపప్ చాలా అవసరం అన్నమాట. సో ఇంతకుముందు చాలా కొద్ది మందికి అవసరం పడేది. ఇప్పుడు మాత్రం ఇన్ఫ్లేషన్ ఎక్కువైంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ టాపప్ అనేది అవసరం అన్నమాట.
Right sir.
అది
అయితే ఇంకొకటి సూపర్ టాప్ అప్ అని కూడా విన్నాము. అంటే దానికి దీనికి గల తేడా ఏంటి సార్ అసలు?
వెరీ వెరీ రిలవెంట్, దీనికి రిలేటెడ్ టాపిక్కే. ఇందులో ఏంటంటే టాపప్కి సూపర్ టాపప్కి ఒక చిన్న తేడా ఉంది.
ఎస్.
టాపప్ అంటే ఓన్లీ వన్ టైం, ఒక పాలసీ ఇయర్లో ఒకసారే కవర్ అవుతుంది. Let's say మనం 10 లక్షల బేస్ ఉంది, 20 లక్షల టాపప్ తీసుకున్నాం మన దగ్గర, మనకు బిల్లు 15 లక్షలు అయింది. ఒకసారి అడ్మిట్ అయ్యాము, 15 లక్షలు అయింది. సో బేస్ పాలసీ 10 లక్షలు ఇచ్చేసింది, మిగిలిన అడిషనల్ 5 lakhs top up policy ఇచ్చేసింది ఆ సంవత్సరానికి. సో టాపప్ వన్ టైమే కాబట్టి మిగిలిన సపోజ్ ఆ సంవత్సరంలో ఇంకొక 6 నెలలు మిగిలింది, 6 నెలలు మిగిలిన టైంలో నువ్వు మిగిలిన ఈ అమౌంట్ను వాడుకోలేవు, ఓన్లీ 5 లక్షలకి అయిపోయినట్టే. Only one time is the top up. వేరే సూపర్ టాపప్ ఏంటంటే మిగిలిన టైంలో కూడా మళ్ళీ హాస్పిటలైజ్ అయినా సరే, ఇదే కేసులో 20 లక్షల సూపర్ టాపప్ ఉండుంటే ఫస్ట్ టైం 15 లక్షలు అయింది, 10 బేస్ ఇచ్చింది, 5 top up super top up policy ఇచ్చింది, ఇంకా 15 లక్షలు మిగిలింది. 20 లక్షలు సూపర్ టాపప్ అనుకుంటే ఇంకా 10 లక్షలు. సపోజ్ ఈ 6 నెలల్లో మళ్ళీ అవసరం వచ్చింది మనకే కావచ్చు, ఆ పాలసీలో ఇంకొక మెంబర్ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్ ఉన్నా వాళ్ళకు కూడా ఒక 10 లక్షల బిల్లు అవసరం వచ్చింది, ఆర్ 5 లక్షల బిల్లు అవసరం వచ్చింది. సూపర్ టాపప్ అయితే మిగిలిన టైంలో అది కూడా కవర్ అవుతుంది. సో అది మేజర్ డిఫరెన్స్ అనమాట. ఇది చాలామందికి తెలియదు, టాపప్కి సూపర్ టాపప్కి పెద్దగా తేడా. సూపర్ టాపప్తో అడ్వాంటేజ్ ఏంటంటే మల్టిపుల్ హాస్పిటలైజేషన్స్ కూడా కవర్ అవుతాయి ఆ అడిషనల్ అమౌంట్లో, వేరే టాపప్లో ఓన్లీ వన్ టైం కవర్ అవుతుంది. సో కుదిరినంత వరకు సూపర్ టాపప్ తీసుకోవడం బెటరు, because నీకు మొత్తం కవరేజ్ వస్తున్నట్టే. 30 అంటే 30 నిజంగానే వచ్చినట్టు. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కసారి బిల్ల వాడతావా, ఫస్ట్ టైం అయిపోయాక సెకండ్ టైం వాడినప్పుడు కూడా కవరేజ్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే చాలా మంచిది. సో ఇదే మేజర్ డిఫరెన్స్. సో అయినంత వరకు మాత్రం కార్పొరేట్లో నాకు ఒక పాలసీ ఉందనే ధీమాతో ఉండకూడదు ఉద్యోగులు కూడా. అడిషనల్గా ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా చాలామంది వాళ్ళ సిజిహెచ్ఎస్ కానీ ఎస్జిహెచ్ఎస్ ఉన్నా కానీ టాపప్ పాలసీలు తీసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే అక్కడ 3 లక్షలు 5 లక్షల వరకే కవర్ ఉంటుంది. అలాంటి కేసుల్లో కూడా వాళ్ళకు కూడా టాపప్ అనేది చాలా ఎసెన్షియల్. ఆ కవర్ అయిపోయాక వాళ్ళు ఈ పాలసీ వాడుకొని అడిషనల్గా కవరేజ్ కూడా తక్కువ రేటుకే తీసుకోవచ్చు. There by ఏంటంటే మన పెద్ద హెల్త్ ఎమర్జెన్సీలు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ టాపప్ కానీ సూపర్ టాపప్ కానీ వాడుకొని బయటపడవచ్చు, అప్పులు చేయకుండా బయటపడవచ్చు.
Okay sir.